జగదేవ్పూర్ గ్రామంలో కోతుల సమస్యతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో సర్పంచ్ పనగట్ల శ్రీనివాస్ గౌడ్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు భాగంగా కోతుల నియంత్రణ చర్యలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజులో కోతులు పట్టే వారిని గ్రామానికి పిలిపించి పలు ప్రాంతాల్లో బోన్లు ఏర్పాటు చేశారు. కార్యక్రమాన్ని ప్రారంభానికి ముందు సర్పంచ్తో పాటు ప్రజాప్రతినిధులు హనుమాన్ దేవాలయాన్ని సందర్శించి ఆంజనేయ స్వామి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఈ భూమిపై ప్రతి జీవించే హక్కు ఉంది. అయితే కోతుల వల్ల గ్రామ ప్రజలకు నిత్య జీవితంలో ఇబ్బందులు కలుగుతున్నాయని ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకొని మానవీయ దృక్పథంతో కోతులను పట్టే చర్యలు చేపట్టాం. దీనికి వేరే ఉద్దేశమేం లేదని తెలిపారు. గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ అభివృద్ధి, తాగునీటి సమస్య శాశ్వత పరిష్కారం, పరిశుభ్రత కార్యక్రమాల వంటి అభివృద్ధి పనులకు దశల వారీగా అమలు చేస్తానని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడమే తమ లక్ష్యమని సర్పంచ్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ మత్స గణేష్, మాజీ ఎంపీటీసీ కవిత శ్రీనివాస్ రెడ్డి, వార్డు సభ్యులు ఇస్మాయిల్, బత్తిని శ్రీనివాస్, సంధ్యా సాయి కుమార్, గ్రామ పెద్దలు మరియు బుద్ధ నాగరాజు, దాచారం కనకయ్య, మత్స నరసింహులు తదితరులు పాల్గొన్నారు. గ్రామాభివృద్ధి దిశగా చేపడుతున్న చర్యలపై గ్రామ ప్రజలు సర్పంచ్ను అభినందించారు.
ఈరోజు జగదేవ్పూర్ గ్రామంలో కోతులు పట్టిద్దామనే ఆలోచనతోటి కోతులకు బోన్లు చేయడం జరిగింది. దేవుని దయ వల్ల, హనుమాన్ అనుగ్రహం వల్ల జగదేవ్పూర్లోని గ్రామంలోని కోతులన్నీ బయటకు పంపించాలనే ఆలోచనతోటి చేసే కార్యక్రమానికి హనుమాన్ భగవంతుని యొక్క ఆశీస్సులు, ఆశీర్వాదం ఉండాలని, జగదేవ్పూర్ గ్రామ ప్రజలందరూ పైన కూడా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
భూప్రపంచం మీద ప్రతి జీవికి కూడా ప్రాణం అనేది ఒక దేవుడిచ్చినటువంటి ఒక ముఖ్యమైన వరము. కానీ ఒక జీవి వల్ల మరొక జీవికి ఎటువంటి హాని కలగకూడదు కాబట్టి ఈ జగదేవ్పూర్ మండలంలో జగదేవ్పూర్ గ్రామం మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఈ వానర జీవుల వల్ల ప్రజలకు చాలా ఇబ్బందిగా కలుగుతున్నది. వాళ్ళ డైలీ యాక్టివిటీస్ చేసుకోలేకపోతున్నారు కాబట్టి సర్పంచ్ గారికి వచ్చి గ్రామ ప్రజలు విన్నవించడం జరిగింది. కాబట్టి సర్పంచ్ గారు తను ఒకటే ఒక సంకల్పం ఏంటంటే ఎటువంటి ప్రతి జీవి ప్రాణం కూడా చాలా ముఖ్యమే, దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి వానర జీవికి కూడా ఎటువంటి హాని కలగకుండా చాలా జాగ్రత్తగా వాటిని అడవి ప్రాంతాలకు షిఫ్ట్ చేయాల్సిందిగా తను నిర్ణయం తీసుకున్నారు. ప్రజల సంక్షేమం కోసం మాత్రమే ఇటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమంలో ఎటువంటి ఆటంకం కలగకుండా ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం మా యందు, ప్రజల యందు, ప్రతి ఒక్కరి యందు దయ కలగాలని చెప్పేసి కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం పూర్తిగా సక్సెస్ కావాలని చెప్పేసి భగవంతుడిని కోరుకుంటున్నాం.
ముందే మాట్లాడి ముందే మాట్లాడలే ఇందాక మాట్లాడలే.
వార్డు వైజ్ తీసుకురావాలి, పట్టుకురా.